నాయకత్వం, బాజిరెడ్డి నాయకత్వం.
కేసీఆర్ గారి నాయకత్వం, గోవన్న నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, గోవన్న నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
కారు గెయ్యూరి, కారు గుర్తుకేసి కారు గెలిపిరి.
కారు బాబు.
మళ్ళా రైతు బంధు వస్తుంది, మళ్ళా పింఛన్లు వస్తాయి.
కరెంట్ ఎప్పుడు మనం ఇరవై నాలుగు గంటలు ఉంటుందో లేదో అనుకుంటున్నాం.
వెళ్ళినప్పుడు ప్రజలు ఏ తీరు ఎట్లుందంటే ఆరు గ్యారంటీలలో ఒకటే ఒకటి హామీ ఒకటి అమలు చేయడం జరిగింది. అది కూడా బస్సు. ఆ బస్సు కూడా ప్రజలు తిడుతున్నారు ఆడోళ్ళు, అరే పన్ను ఎందుకు పెట్టిండు వేస్ట్గా, అనవసరంగా మా డబ్బులు మేము లేకుండా ప్రయాణించకపోతుండే, అది పెట్టి బస్సులో ఎక్కకుండా చేసిండు. అది కూడా మన లేడీస్లలో స్త్రీలలో బాగా వ్యతిరేకత ఏర్పడ్డది. ఈ ఐదు గ్యారెంటీలలో ఏది సరిగా కూడా అమలు చేయడం లేదు. ఫిఫ్టీ పర్సెంట్ మందికి కూడా అమలు చేయాలి, ఒక్కొక్కరికి అయితే ఒక్కొక్కరికి రాలే. రెండు వేల ఐదు వందలు ప్రతి ఒంటరి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తాడు, అది ఎక్కడ పోయింది? మన విద్యుత్ విద్యుత్ ఫ్రీ అన్నాడు, అది కూడా ఫార్టీ పర్సెంట్ వచ్చింది, అది కూడా అమలు కాలేదు. గ్యాసు గ్యాసు కూడా ఎవరు తీసుకున్నా అని ఖాతాలలో పడతారు, ఖాతాలలో కూడా ఇప్పటిదాకా అవ్వలేదు. మా ఈ మాకు స్కూటీలు ఇస్తామన్నారు, అవి ఎక్కడికి పోయినాయి? ఎక్కడ ఏది కూడా మళ్ళీ రెండు లక్షల రుణమాఫీ రాగా నేను ఎక్కగానే తొమ్మిది తొమ్మిదో తారీఖు తీసుకోరు, తొమ్మిదో తారీఖు పదకొండో తారీఖు నాడు నేను రెండు లక్షల రుణమాఫీ చేస్తాను, అవి కూడా రుణమాఫీ కాలేదు. ఇప్పుడు మళ్ళీ దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి పది ఆగస్టు పదిహేను అని చెప్పి కా గడపడం తప్ప ఈ రేవంత్ రెడ్డికి చేతగాని హామీలు ఇచ్చి ప్రజలు చాలా మోస మోసగించిండు. ఖచ్చితంగా ఈ రో ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మన బీఆర్ఎస్కు ఖచ్చితంగా రిపోర్టు సర్వే రిపోర్ట్లో కూడా ఎనిమిది నుంచి పది సీట్లు వస్తాయని ఉన్నది. ఈసారి కాంగ్రెస్ కానీ బీజేపీకి కానీ ఖచ్చితంగా గుణపడని చెప్తారు. బీజేపీ ఒక రామజపం తప్ప వేరే ఏం లేవు. ఏ మోడీ కూడా మనకేమి హామీ హామీలు పదిహేను లక్షలు రుణ మన అకౌంట్లో వేస్తాడు, అవి వేసిండా? ఏవి కూడా సరిగా వేయలేడు. ఒకటే జై శ్రీరామ్ అనే నినాదం, మేము కూడా జై శ్రీరామ్ అంటాం, మేము కూడా హిందువులమే, ఖచ్చితంగా మేము రామభక్తులమే, దాంట్లో అతిశయోక్తి కాదు. మేము హిందూ మేము కూడా బొట్టు పెట్టుకున్నాం, దాంట్లో ఏం కాదు. కాబట్టి ఈరోజు బీజేపీ కూడా ప్రజలు గుణపడ మళ్ళీ కేసీఆర్ వస్తేనే మేము సుభిక్షంగా ఉంటాం. పండగ ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తుంది, పింఛన్ కూడా వస్తుంది, పెంచుతామన్న నాలుగు నాలుగు వేల రూపాయలు ఇప్పటిదాకా కూడా పెంచలేడు. ఉన్న జనవరి నెల కూడా ఇంక ఇప్పటిదాకా ఇవ్వలేదు అని ప్రజల్లో చాలా వ్యతిరేకత ఉంది. కాబట్టి బాజీ బాజిరెడ్డి గోవన్న గెలవడం తథ్యం.
మీ
మాకు దుబ్బాక గ్రామంలో ఎంతో కరెంటు కొరత ఉంటుంది కాబట్టి అప్పుడు ఆ మూడు కోట్లు పెట్టి టీఆర్ఎస్ ప్రభుత్వం మన ప్రతి మోటార్ గాడి కానీ ఇండ్లలో కానీ ఊళ్ళలో కానీ ప్రతి కాంబోలో వేయడం జరిగింది. అప్పుడు ఉన్న విద్యుత్ ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతిసారి ఊళ్ళు ఊళ్ళు విలేజ్లలో కూడా గంట గంటకు పోవడం, ట్రిప్ అవ్వడం, కరెంట్ సరిగా ఉండక కూడా మా దుబ్బాక గ్రామంలో చాలా పంటలు ఎండిపోయినాయి. ఇది ఈ వ్యతిరేకత కూడా మాకు బాగా కలిసి వస్తుందని చెప్పవచ్చు.
రైట్ అన్న.
ఈరోజు ప్రచారంలో భాగంగా దుబ్బాక గ్రామంలో గడప గడపకు ప్రచార కార్యక్రమంలో వెళ్ళడం జరిగింది. బా మన బాజిరెడ్డి గోవన్న పార్లమెంట్ అభ్యర్థి మన బాజిరెడ్డి గోవన్న మన నిజామాబాద్ కాన్స్టిట్యున్సీ నుంచి పోటీ చేయడం జరుగుతుంది. కావున మన మా కార్యకర్తలు అందరు దాదాపు ఒక యాభై నుంచి అరవై మంది కార్యకర్తలు ప్రతి ఇంటికి వెళ్ళి మన బాజిరెడ్డి గోవన్నను భారీ భారీ మెజార్టీతో గెలిపించాలని కోరడం జరిగింది. వాళ్ళు కూడా ప్రజలు కూడా స్పందన బాగుంది. ఎందుకంటే మన మన కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచి నాలుగు నెలల్లోనే మన తీరని కష్టాలు తెచ్చిపెట్టింది. ఎన్నో అమలు కాని హామీలు ఇచ్చి నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఒక్కదాన్ని కూడా అమలు చేయకపోవడం ప్రజల్లో ఈ మూడు నాలుగు నెలలనే తీవ్ర వ్యతిరేకత రావడం కూడా మనకు ప్రజలు అంటున్నారు. మేము వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ ఇప్పుడు మన కారు గుర్తుకు ఓటేసి మన పార్లమెంట్ అభ్యర్థి బాజిరెడ్డి గోవన్నను భారీ మెజారిటీతో గెలిపిస్తాం, కాంగ్రెస్కు తగిన గుణపాఠం చెబుతాం చెప్పు చెప్తాం అనడం జరిగింది. ఈ ఈ ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క ప్రతి మన ఎంపీటీసీ గారు మా కార్యకర్తలు అందరూ పాల్గొనడం జరిగింది.
చేయరా నేను.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ, వర్ధిల్లాలి.
గోవన్న గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ.
జై
కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కవితక్క నాయకత్వం, గోవన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
కారు.